Hi hello welcome back to my channel అండి. ఈరోజు వచ్చేసి నేను మీ ముందుకు తీసుకొని వచ్చిన ఐటెం వచ్చేసి చికెన్ చింత చిగురు అనమాట. చింతాకు కాదు, చింత చిగురు. చికెన్ చింత చిగురు కాంబినేషన్లో చికెన్ ఫ్రమ్ కర్రీ చేసామండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంది అనమాట. టేస్ట్ కూడా చాలా వెరైటీగా అనిపించింది, ఇంకా తినాలనిపించింది అనమాట. అంత బాగుంది. ఎప్పుడు మనము చికెన్ ఫ్రైలు అలా ట్రై చేయకుండా కొద్దిగా డిఫరెంట్గా అనమాట చికెన్ చింత చిగురు కర్రీ అనమాట. ఎలా చేస్తారో చూద్దాం. ఫస్ట్ అయితే మేమైతే ఒక హాఫ్ కేజీ చికెన్ మరీ చిన్న చిన్న ముక్కలు కాకుండా కొద్దిగా కొద్దిగా పెద్ద ముక్కలు కట్ చేసుకొని రావాలండి. చికెన్ ఎప్పుడైనా కడిగేటప్పుడు మనం రాళ్ళు ఉప్పు కొద్దిగా పసుపు వేసి బాగా వాష్ ముందు అవి రెండు బాగా చికెన్కు స్మెల్ రాకుండా పట్టేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఈ ఏమొచ్చి పసుపు ఉప్పు వచ్చేసి బాగా చికెన్ పట్టేలాగా బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మనకు ఓపిక, 3 or 2 minutes కానీ 5 మినిట్స్ కానీ ఓపికగా మనము చికెన్ అంతా వాష్ చేసుకుంటే మనకు చికెన్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఏమన్నా చిన్న చిన్న బ్యాక్టీరియా ఏదైనా ఉంటే చనిపోయేదానికి ఆస్కారం ఉంటుంది అన్నమాట. సో అందుకోసం వేసి ఫస్ట్ మేము ఎప్పుడు తెచ్చుకున్నా కూడా చికెన్ పసుపు ఉప్పు వేసి బాగా కలిపి వాష్ చేసేస్తామన్నమాట. వాటర్ వేసి 2 టైమ్స్ వాష్ చేస్తాము. వాష్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి చిన్న కళాయిలో నేను చికెన్ తీసేసుకొని మామూలుగా ఫస్ట్ అది ఒక 75% ఉడికేలాగా ఒక చిన్న కళాయి తీసుకొని అందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్. ఎందుకంటే కింద మాడకుండా అడుగు అంటకుండా ఉంటుంది అనమాట. సో అందుకోసం అనేసి కొద్దిగా ఆయిల్ వేసేసి ఇవి పసుపు ఉప్పు చికెన్కి పట్టేలాగా తిప్పేసుకొని ఒక 5 మినిట్స్ అట్లా మూత పెట్టేసుకుంటే మనం చికెన్లో వాటర్ యాడ్ చేయాల్సిన అవసరమే లేదు. మనం మూత పెట్టేస్తే ఆయిల్ వాటర్ అంతా వచ్చేస్తుంది అనమాట. 75% చికెన్ ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకొక కళాయి తీసుకొని దాంట్లో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయినాక చెక్క, లవంగాలు, ఇలాచి ఇవన్నీ వేసుకొని కొద్ది 1.5 టేబుల్ స్పూన్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. కొద్దిగా మసాలా కావాలనుకునే వాళ్ళు 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేపుకోవాలి. అది పచ్చివాసన పోయినాక మీడియం సైజు ఆనియన్ ఉంటుంది, అది కూడా చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకొని పెద్దది ఒక పెద్దది టమోటా, ఒక టమోటా ఉంటే టమోటా చిన్న సైజు అయితే 2 టమోటాలు వేసుకొని బాగా అవి కూడా కొద్దిగా పచ్చివాసన పోయేలాగా వేపుకున్న తర్వాత 1.5 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, ఇవన్నీ వేసుకొని బాగా ఇందులో chicken masala half table spoon అండి, ఎక్కువ వేయట్లేదు. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకొద్దిసేపు బాగా వేపుకోవాలన్నమాట. ఇవన్నీ పులుసు దగ్గర పడేలాగా వేపుకున్నాక ఇది వేగే లోపల మనం దీంట్లోకి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా కొబ్బరి తురుము, 5-6 జీడిపప్పులు, తెల్ల నువ్వులు, ఇవేనండి మనకు బాగా టేస్ట్ని ఇచ్చేది, కూరకు మంచి టేస్ట్ని ఇస్తాయి అన్నమాట. ఇవన్నీ పేస్ట్ చేసేసుకొని పొడిగా చేసుకొని ఆ పొడి వచ్చేసి ఇప్పుడు మసాలాలు వేసుకొని బాగా వేపుకోవాలన్నమాట. ఇవి కూడా ఈ కొబ్బరి, జీడిపప్పు అన్నీ బాగా కలిసిపోయి బాగా వేగిన తర్వాత ఆయిల్ కొద్దిగా ఇట్లా పైకి వస్తూ ఉన్నప్పుడు ముందుగా మనం చికెన్ ఉడకబెట్టుకున్నాం కదా, 75% ఉడికింది చికెన్. ఆ చికెన్ అంతా తీసి ఈ మసాలాలో వేసుకొని, చికెన్ వాటర్ ఇప్పుడే వేయకూడదు, ఆ వాటర్ పక్కన సపరేట్ చేసుకొని ఈ మసాలాలు పడేంత వరకు ఒక 5 మినిట్స్ చికెన్ని సిమ్లో పెట్టి బాగా ఉడకనియాలన్నమాట. మసాలా అంతా చికెన్కి పట్టేలాగా ఉడకనిచ్చాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు అందులో ముందుగా మనము చికెన్లో నీళ్ళు వేయకుండా ఊరినాయి కదా, ఆ చికెన్ వాటర్ ఎప్పుడు పడేయకూడదు, అవి వేస్తేనే చికెన్ మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఆ వాటర్ కూడా వేసేసి ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ బాగా ఉడకనియాలి. అందులో అంత లోపలే మనము చింత చిగురు ఉంటుంది కదా, చింతాకు లేకుండా చిగురు అంతా సపరేట్ తీసేసుకొని అది వాటర్లో వేసి బాగా కడిగేసుకోవాలన్నమాట. కడిగిన తర్వాత ఆకు అలాగనే వేయకుండా అరిచేతిలో వేసుకొని నీళ్ళన్నీ పిండేసి అరిచేతిలో వేసుకొని ఊరికి అలా నలుపుతే ఆ చింత చిగురు కొద్దిగా పుల్లగా ఉంటుంది కదా, ఈ పులుపు అనేది మనకు తొందరగా చికెన్కు పట్టేదానికి ఇది ఒక స్మాల్ టిప్ అనమాట. త్వరగా ఉడుకుతుంది. అదే కాక చింత చిగురు పిల్లలు తినేటప్పుడు కనిపించదు అనమాట, కర్రీలో కలిసిపోతుంది కాబట్టి కొద్దిగా చింత చిగురు బాగా అలా నలుపుకున్న తర్వాత చిగురు అంతా వేసేసుకొని ఇంకా ఫైనల్ టచ్ కోసం మొత్తం వేసినాక బాగా చికెన్ అంతా కలిపేసుకోవాలన్నమాట. చింత చిగురు చికెన్లో కలిసేలాగా కలిపేసుకున్నాక మొత్తం ఒక 2 లాస్ట్ అండ్ ఫైనల్గా 2 మినిట్స్ వచ్చేసేసి మూత పెట్టేసి ఉడకనిస్తే చాలండి. చింత చిగురు చికెన్ కర్రీ రెడీ అన్నమాట. Thank you for watching.